హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఫ్రెండ్స్? అందరు బాగున్నారు? మేమైతే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి మా Bubby అయితే ఇప్పుడు స్కూల్కి అయితే తీసుకురావాలి, టైం అయింది. ఏంటంటే మా Bubby గానికి అయితే ఒకటి తీసుకొచ్చిన.
How time ఎంత అవుతుంది?
3:25 అవుతుంది, 5 మినిట్స్ అయితే వచ్చేస్తుంది.
ఇప్పుడు బయటికి వచ్చేస్తుంది ఇప్పుడు.
అయితే మా Bubby గానికి అయితే ఈరోజు ఒకటి తీసుకొచ్చినాం, మాకు తెలియకుండా తీసుకొచ్చినాం.
ఆమె ఫోన్ ఓపెన్ చేస్తే అవే కనబడుతున్నాయి, అవే వీడియోలు.
ఫోన్ ఓపెన్ చేస్తే అవే వీడియోస్ కనిపిస్తున్నాను. డైలీ ఏడుస్తుంది. ఇలా క్లాస్లో అయితే ఇలా ఫ్రెండ్స్ తీసుకొస్తున్నానని ఏడుస్తుంది. సరే ఆమె వచ్చినాక ఆమెకు చూపిస్తా, ఆమెతో పాటు మీ గిట చూపిస్తా ఫ్రెండ్స్.
ఆమె నిజంగా మస్తు సర్ప్రైజ్ అవుతుంది.
Bubby గానికి అయితే సర్ప్రైజ్ చేయాలని ఆ ప్లాన్ అయితే చేస్తున్నాం. వచ్చినాక ఆమె ఎంత ఖుషి అవుతుందో చూద్దాం ఫ్రెండ్స్, ఎట్లుంటుందో. ఇప్పుడైతే నేను వెళ్ళి మా Bubby గాని అయితే తీసుకొస్తా.
ఆగో మా Bubby గాడు వచ్చేసిండు. అవు.
Bubby గాడు వచ్చిండు. Bubby గారిని అడిగి అలా ఏం చేసిందా టీచర్?
ఏం చేసినావురా? ఏం చేసినావురా?
ఏంటిది?
ఏంది?
ఏం లేదు కానీ మొత్తం 2 పెట్స్ మొత్తం టెక్స్ట్ బుక్స్ రాపిస్తున్నాను టీచర్.
అవునా?
అసలు అంటే మస్తు అల్లరి చేస్తున్నట్టు ఖాళీ కూర్చొని పెడితే ఈరోజు పిల్లలు మస్తు రాసిరు అని చెప్తుంది టీచర్.
ఈరోజు మొత్తం రాసేడే ఉంది అయ్యా.
అదేంటి?
Bubby నేను చూపాము. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, తీసుకురా. కళ్ళు మూసుకోవాలి గట్టిగా, అట్లనే గట్టిగా మూసుకో, కళ్ళు తెరవద్దు,
కళ్ళు మంచిగా మూసుకో,
సరే
కళ్ళు మూసుకోవాలి.
సరే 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 సరే.
ఆహా తెరవద్దు, చీటింగ్ చేయొద్దు, గట్టిగా మూసుకో కళ్ళు.
తెరవద్దు. ఇప్పుడే కళ్ళు గట్టిగా మూసుకున్నావా? ఏం సర్ప్రైజ్ లేదు.
<laughs> ఏం లేదు. <laughs> ఏ మా Bubby గాడు ఫుల్ ఖుషి. ఆగో.
సో ఫ్రెండ్స్, ఇక మా Bubby దీనికోసం అని డైలీ ఏడుస్తుంది.
<laughs>
అలా క్లాస్లో ఎవరో ఒకరు పెట్టుకోవచ్చు అని క్లాస్ కాడుకోగానే చూస్తుంది, మమ్మీ ఇది కొని ఇది కొని అంటుంది. అంతే
పెట్టుకో మామి, పెట్టుకో పెట్టుకో, ఇట్లాను పెట్టు, మంచిగా పెట్టు.
మరి పెట్టుకోవాలి ఇక.
ఇటు ఇటు తిరిగి ఇట్లా <laughs> వత్తు, దాన్ని వత్తాలి.
చెవులు పైకి లేస్తాయి కదా, వత్తు అంత వత్తనికనే వస్తలేదు, కావాలని ఏడుస్తుంది. నాకు
ఏది?
ఒక చెవులు వేస్తుంది, ఒక చెవులు వేస్తలేదు.
<laughs> అయ్యయ్యా,
అలా ఆమె ఆనందం మాటల్లో చెప్పలేరు.
ఈరోజు ఏం హోంవర్క్ పెట్టించింది?
మా అమ్మ మాకు ఎన్ని బుక్స్ ఒకటి 1 2 3 3 పెట్టించింది మొత్తం.
3 బుక్స్ పెట్టించుకున్నాను ఈరోజు. డైలీ 3 పెట్టి 2 పెట్టిస్తాడు.
ఈ స్కూల్కి తీసుకోవతా ఏమి?
తీసుకోవచ్చు, కాకపోతే ఒక రోజులో ఖరాబ్ చేసుకొని వస్తుంది.
ఆవు.
అయ్యో మరి
<laughs> హోంవర్క్
జడలు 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 జడలు.
జడలు కావాలి.
జడలు కాదు. ఇంకే ఏది హోంవర్క్?
ఇదేమో ఈవీఎస్, ఇది ఇంగ్లీషు. ఇంగ్లీష్ అది స్టార్ వచ్చింది బబ్బీ.
ఏది స్టారు?
నాకు వంటల బుక్ కూడా స్టార్ వచ్చింది తెలుసా?
స్టార్
స్టార్ వచ్చిందా నీకు? దీనికి స్టార్ వచ్చింది.
ఇంగ్లీష్ బుక్కి
దీనికి కూడా
కంగ్రాచులేషన్స్ Bubby.
దేనికి వచ్చిందంట.
<laughs>
అమ్మ
అమ్మో
ఓ స్టారు ఏది?
నీట్గా రాసింది,
అవుగా స్టార్ వచ్చింది బబ్బిగానికి,
నీట్గా రాసింది స్టార్.
జడలు.
అందుకే ఈరోజు ఇది 2 స్టార్ కాదు, 2 స్టార్లు తెచ్చుకున్నందుకు ఇది వచ్చింది నీకు.
అందుకే నీకు ఇది. అవును.
ఇంకా మళ్ళీ రోజు అట్లా స్టార్ తెచ్చుకో, రోజు ఒకటి ఇప్పించుకొస్తాడు డాడీ.
<laughs> ఓకే, అవి జడలు కావు, మీదే వెనకలే వేసుకుంటుంది.
ఓకేనా డాడీ? నువ్వు జడ కాదమ్మా ఊపనికే. ఓ ఒకటే మరి తెచ్చినాక ఆగలేంది. రీల్ చేస్తావా?
<laughs> రీల్ చేస్తావా? రీల్ చేద్దాం నాడు.
ఇంకా నేను మేకప్ వేసుకుంటున్నా.
<laughs> మేకప్ వేసుకుంటుంది.
మేకప్ దాన్ని ఇప్పుడు అది ఖరాబ్ అయ్యేంత వరకు దాన్ని వదలది.
2 రోజులలో అయిపోతుందిలే.
పండుకుంటప్పుడు ఇటు అదే పెట్టుకొని వండుకుంటా, దాని కథ అయిపోతుంది.
2 రోజులలో అయిపోతుందిలే.
దాని మూల కడేస్తాం గిట.
అయిపోతుంది.
దాని ఇష్టమైన బ్లూ కలర్.
అన్ని కలర్లు ఉన్నాయి అవి.
అరే అన్ని కలర్లు ఉన్నాయి నాకు, ఆమె ఇష్టమైన బ్లూ కలరే ఉందా?
ఓ
నాకు ఇస్తా ఒకసారి నేను పెట్టుకుంటా.
పెట్టుకో. నేను పెడతా, నేను పెడతా,
ఏ ఇట్లనే చేస్తుంది, ఏది పెట్టుకొని అది.
<laughs>
దా పెడతా,
అందుకే నాకు గిట్ట ఒకటి తీసుకురా అన్నమ్మ. నేను ఈమె ఇక ముట్టుకొని అది పెట్టుకొని అది.
పెట్టుకో ఒక్కసారి.
అదే చూస్తావా ఎంతసేపు పెట్టుకున్నా అమ్మ నాదే అంట.
అయిపోయి. <laughs>
అబ్బా నాకు మంచిది ఇప్పి అబ్బి, ఇంకా బబ్బి కన్నా మంచి. ఏమొద్దు తల్లి, ఏమొద్దు, ఏమంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మా బబ్బీ గానికి అయితే సర్ప్రైజ్ అన్నాం కదా, సర్ప్రైజ్ అయితే ఇచ్చేసినాం. ఎంత ఖుషి అవుతుంది మా బబ్బీ గాడు అయితే. ఇది ఫ్రెండ్స్ మా వీడియో. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye bye.
అగో అట్లా అలర్ట్ అయిపోతుంది.
ఏమైంది? రీల్ కూడా చేస్తాం.
రీల్ గిటా చేస్తుంది బబ్బీ గాడు.